రండి, కానీ
కామాక్షి ఆత్మీయులు పట్వర్ధన్ గారి శతావధానము ఎట్లా గోచరిస్తూ ఉన్నదంటే, ప్రజయున్ పద్యము వేరు కాదు, ప్రజయున్ పద్యము వేరు కాదు, యతులై ప్రాసాక్షరాధ్యక్షతన్. ప్రజలున్ ప్రజయున్ పద్యము వేరు కాదు, యతులై ప్రాసాక్షరాధ్యక్షతన్. ధ్వజమున్ నిల్పె సుధావధాన పరిషద్వైదుష్యధీ దక్షతన్.
బాగుంది, చాలా బాగుంది,
ప్రజయున్ పద్యము వేరు కాదు, యతులై ప్రాసాక్షరాధ్యక్షతన్. ధ్వజమున్ నిల్పెశ సుధావధాన పరిషద్వైదుష్యధీ దక్షతన్. యజనం వయ్య యజనం వయ్య శతావధానమిది యజనం వయ్య శతావధానమిది విద్యాభారతీ పాద సద్రజమై పండెను.
చాలా బాగుంది,
విద్యాభారతీ పాద సద్రజమై పండెను. పట్టువర్ధనుని హృద్వానాలతో హృద్వానాల బోనాలతో.
చాలా బాగుంది. అమ్మవారి యొక్క పాద రజో రజస్సును ఇక్కడ
ఈ సభ మొత్తము కూడా ప్రజపద్యము అవధాన విద్యా వికాస పరిషత్తు ఆధ్వర్యములో ఒక యజ్ఞముగా నడుస్తూ ఉన్నది. అటువంటి యజ్ఞము సరస్వతీదేవి యొక్క పాద రజమై పండుతూ ఉన్నది. ఆయన పట్వర్ధన్ గారి యొక్క పద్యాలు అమ్మవారికి బోనాలు సమర్పించినట్లుగా ఉన్నది. తెలంగాణ ప్రాంతము కదా మరి, అట్లా ఈ సభ భాసిల్లుతూ ఉన్నదని అందరికీ సమర్పిస్తూ అమ్మవారికి కామాక్షి పరదేవతకు నమస్కరిస్తూ జయం.
చాలా బాగుంది, చాలా బాగుందండి.